ఆట ఆడుతుంది ఉద్యోగ సంఘాల్లో. నేను, వెంకటరామరెడ్డి, బొప్పరాజు, బండి ఈ నాలుగింటి తరపున ఒక నాలుగు సంఘాలు వీళ్ళు పుట్టించి నలుగురు పక్కన తలవడి చేయలేదు. ఇది చాలదన్నట్టు మళ్ళా ఫంక్షన్ లేని వారిగా సంఘాలు పెట్టుకున్నారు. ఏమనంటే నేను నేను వెల్ఫేర్ అసిస్టెంట్ సార్, మా సంఘం వేరంటాడు. నేను అగ్రికల్చర్ అసిస్టెంట్ సార్, నా సంఘం వేరంటాడు. సో ప్రభుత్వం ఏది కోరుకుంటుందో కరెక్ట్గా మనం అదే చేస్తున్నాం. ప్రభుత్వం మనం విడిపోవాలని కోరుకుంటుంది, ప్రభుత్వం మనం ఐక్యంగా ఉండకూడదని, అదే ప్రభుత్వం అయినా సరే మనం ఐక్యంగా ఉండకూడదని కోరుకుంటుంది, మనం ఎగ్జాక్ట్లీ అదే ఫాలో అవుతాం. సో లోపం ఎక్కడుందో మీకు అర్థమైందో మిత్రులారా? ఇప్పుడు కొంత రియలైజ్ అయ్యి వీళ్ళు మాకు పదోన్నతి లేదు, ప్రమోషన్ ఛానల్ లేదు, అసలు ఏ డిపార్ట్మెంట్ సర్వీస్ రూల్స్లో మాకు ప్లేస్ చూపించలేదు, మాకు తొమ్మిది తొమ్మిది నెలలు ఆలస్యంగా ప్రొబేషన్ చేశారు, అది ఇంక్రిమెంట్స్ కౌంట్ చేయాలా, నేషనల్ ప్రమోషన్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలా, ఇవన్నీ రకరకాలు రైజ్ చేశారు. వీటికేదో పరిష్కారం చూపిస్తారు గవర్నమెంట్ అని అనుకుంటే నేనే రజాకం తీసుకెళ్ళాను సీఎం గారి దగ్గరికి. సార్ వీళ్ళకి ఏదో కమిటీ అయినా వేయండి, వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయంటే అట్లాగే అన్నారు. ఒక కమిటీని ఏదో వచ్చి చర్చలకు పిలిచారు. ఆ చర్చలకు పిలిస్తే ఇప్పుడు నేను చెప్పినట్టు వీళ్ళు డెప్త్ వీళ్ళు నలభై సంఘాలు వెళ్ళారు. పోనీ ఆ చర్చలకు వెళ్ళే ముందు నలభై సంఘాలు కలిసి ఏమైనా ఒక సమన్వయ భేటీ చేసుకుని మనం ఏం అడగాలి, ఏం అడుగుదాం ఒక మాట మీద వెళ్ళారా? ఈయన ఒకటి చెప్తుంటే వాడు వెళ్ళి ఇంకో కాగితం ఇచ్చి ఫోటో దిగుతాడు. అక్కడ ఆ ఫోటో కాగితం ఇస్తూ ఫోటోలు దిగి అక్కడ ఇంకా సమావేశం అవుతుంటే గ్రూపుల్లో పోస్ట్ చేయాలని ఉన్న ఉత్సుకత అక్కడ అవతల ఇంకొకటి సమస్య మీద చెప్తున్నాడు ఏంటో విందామని ఒక్క విధంగా లేదు. I'm sorry to use the unparliamentary word. కడుపు మండి వచ్చింది ఆ మాట నా నోట్లోంచి. నేను సహజంగా చాలా గౌరవంగా మాట్లాడతాను, ఒక మంచి తెలుగు భాషను బాగా ఉపయోగిస్తానని నాకు ఒక పేరు ఉంది. కానీ ఇప్పుడు ఆ పదం ఎందుకు వచ్చిందంటే కడుపు మండి వచ్చింది. నేను ఆ రోజు కుటుంబంతో తిరు